హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ చిల్డ్రన్స్ డే కాబట్టి మా పిల్లలకి పాట్ లంచ్ ఉంది. సో మా బాబు అయితే పులిహోర చేయమండు, ఇంకా మా పాప వచ్చి పాయసం చేయమంది. ఇది బీహార్ స్పెషల్. మనం రేషన్ బియ్యంతో పాయసం చేస్తే చాలా బాగుంటుంది. సో ఇది బీహార్ స్పెషల్ డిష్. మనం ముందుగా పాలు వేడి చేసుకొని దాంట్లో కడుక్కొని నానబెట్టుకున్న బియ్యం వేసి చాలాసేపు బియ్యము పాలను బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత చక్కెర, మనం కాజు, కిస్మిస్, ఇలాచి పౌడర్ అప్లై చేసుకొని మొత్తం మెత్తగా అయ్యేదాకా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా చిల్డ్రన్స్ డేకి మా పిల్లలు ఇదే అడుగుతారు. సో నేను ఎప్పుడు ఇదే చేస్తుంటాను. ఇంకా మా బా మా బాబు అయితే పులిహోర చేయమన్నాడు చింతపండు. సో పులిహోర చేస్తున్నాను వాని కోసం కూడా. సో ఇంకా రెడీ కాలేదు, రెడీ అవుతుంది ప్రస్తుతానికైతే. టైం అవుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తున్నా. సో రైస్ ఉడికిన తర్వాత మనం చక్కెర అప్లై చేసుకోవాలి, ఎందుకంటే ముందే చక్కెర వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. సో లాస్ట్కి ఉడికిన తర్వాత మధ్యలోనే చక్కెర వేసుకుంటేనే మంచిగా ఉడుకుతుంది. కాజు కిస్మిస్ లాస్ట్కు కొంచెం నెయ్యిలో వేసుకొని వేంపుకొని వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది, ఎందుకంటే మనం ఫస్ట్ పాలలోనే రైస్ వేసాం కాబట్టి నెయ్యి వేయడానికి ఛాన్స్ ఉండదు. ముందుగానే కాస్తంత నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పైనుంచి కూడా కీర్లో కొంచెం వేసుకోవచ్చు నెయ్యి, ఇంకా బాగుంటుంది. అలాగే మీ దగ్గర కొబ్బరి ఇంట్లో పచ్చిది కానీ వెండిది కానీ కొబ్బరి ఉంటే కూడా తురిమి వేయచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుందండి. కాజు, కిస్మిస్, ఇలాచీతో పాటు పచ్చి కొబ్బరి కానీ వెండి కొబ్బరి కానీ ఏది ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ ఉంది మొన్న సోమవారం రోజుది, సో నేను అదే వేసుకుంటున్నాను. ఎర్రగా అయినాక తీసుకోవాలి. నేను చిన్న చిన్న పీసులుగా వేస్తే బాగుంటాయి కట్ చేసి. మిగిలిన నెయ్యి కూడా మనం దాంట్లో అప్లై చేసేసుకోవాలి, కీర్లో వేసేసుకోవాలి. పులిహోర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా పాయసం కానీ ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే పాయసం చాలా లేటుగా అవుతుంది. బియ్యం అందులో దొడ్డు బియ్యం కాబట్టి ఇంకా పాలలో తొందరగా బియ్యం ఉడకాయి. మనం వాటర్లో ఉడికినట్లు పాలలో అస్సలు ఉడకాయి. నేనైతే టూ లీటర్స్కి పావు కిలో రైస్ తీసుకున్నాను, ఎందుకంటే మినిమం వన్ లీటర్కి సౌ గ్రామ్ పైన రైస్ వేసుకుంటే మంచిగా వస్తుంది, అంటే చిక్కగా వస్తుంది. అట్లు పాలు పాలు లేకుండా ఇటు రైస్ లాగా కాకుండా మంచిగా చిక్కగా వస్తుంది. నేనైతే టూ లీటర్స్కి పావు కిలో రైస్ వేసాను. సో దానికి దానికి కరెక్ట్గా సరిపోతుంది. సో ఆలోపు రైస్కి రెడీ చేసుకుందామని అనుకుంటున్నాను, ఎందుకంటే పులిహోర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో రెడీ అయ్యింది పులిహోర అయితే ఫైనల్గా. ఇంకా కీర్ ఒకటి మిగిలింది, దానికి కాస్త టైం పడుతుందిలేండి. సో ఆలోపు అయితే ఇది రెడీ చేసేసుకుంటున్నాను.
వేడివేడిగా ఉంది. బా, పులిహోర స్మెల్ మాత్రం గమగమ అంటుంది, నాకే తినాలనిపిస్తుంది. పులిహోర రెడీ అయిపోయింది. తక్కువ టైంలోనే పులిహోర రెడీ అయిపోయింది. ఫైనల్గా కీరు రెడీ అయిపోయింది చూడండి. అంతా రెడీ అయినాక కాజు, కిస్మిస్, ఇలైచీలు అన్నీ వేసుకొని బాగా చేసుకుంటే సో ఇలా రెడీ అవుతుంది చూడండి. ఇలా పాలు పాలుగా ఉండాలి, కొంచెం పాలుగా కొంచెం గట్టిగా కాకుండా ఇలా మిడిల్లో ఉంటే కీర్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పాలతో మనం టూ లీటర్స్ కాకుండా మినిమం హాఫ్ లీటర్లో ఒక పిరికెడు రైస్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ చేసుకునే వాళ్ళైతే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని పిరికెడు లేదా రెండు పిరికెలు బియ్యం వేసుకొని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చూసి ట్రై చేసి చెప్పండి. Thank you.